వద్దన్నా సరే ఇవి చేస్తే ఆటోమేటిక్గా బాడీ అనేది మంచి షేప్లోకి వస్తుంది. ఈవెన్ పోస్ట్ ప్రెగ్నెన్సీ కూడా మనం నెమ్మదిగా ఇది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది spine only lower disc issues ఉన్న వాళ్ళు క్యాట్ కౌ చేసుకొని ఇవి చేసుకోవచ్చు, ఫాస్ట్గా కాకుండా స్లోగా. అండ్ వాళ్ళు హోల్డింగ్ ఎక్కువసేపు కాకుండా 1-2 బ్రెత్స్కి చేసి రిలాక్స్ అయితే చాలు. ఆ చిన్న వేరియేషన్స్ చేసుకుంటే స్పైన్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు. ఇది ఇంకొక వేరియేషన్ చూద్దాము. దీంట్లోనే కోర్లో టేబుల్తో కోర్ని ఎలా మనము బీట్ చేయొచ్చు అని స్లోగా సర్కిల్స్ బోత్ హ్యాండ్ అండ్ లెగ్తో ఆపోజిట్ వైజ్ ఇలా రిలాక్స్ అయ్యి మళ్ళీ open close relax and child. స్లోగా రిలాక్స్ అయ్యి చాలా డీప్ బ్రీత్ తీసుకోండి. ఇది అనేది టేబుల్లో మనం చూసే వేరియేషన్స్. టేబుల్ పోజ్ అందరూ చేయొచ్చు. మళ్ళీ నేను చెప్పినట్టు పోస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ, లేకపోతే చాలా రోజుల నుంచి మేము అసలు we cannot అంటే మేము ఎక్సర్సైజ్ ఏం చేయట్లేదు, కానీ మాకు వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయాలని ఉంది, కోర్ మనకి యాక్టివ్గా చేసుకోవాలని ఉంది, ఆర్ బ్యాక్ పెయిన్ ఉంది, మేము అందుకని heavy exercise or gym lifts weight lifting చేయలేకపోతున్నాము, ఇలా ఇష్యూస్ అదర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళందరూ ఈ సింపుల్ టేబుల్లో కనుక చేసుకుంటే కోర్ అనేది చాలా యాక్టివ్గా ఉంటుందండి. మనకి కోర్ యాక్టివ్గా ఉంటే హార్ట్ రేట్ బాగుంటుంది అండ్ లైఫ్ స్టైల్ అనేది మారిపోతుంది ఆటోమేటిక్గా. మనం ఎనర్జీ ఫీల్ అవ్వగలుగుతాం, మన జాయింట్స్ స్ట్రెంగ్తన్ అవుతాయి. అండ్ మన ఆకలి అనేది నాకు అసలు వేయట్లేదు, ఒక్కసారి తింటే అలా డే అంతా ఉండిపోతున్నాం, హంగర్ పెరుగుతుంది, మంచి ఆకలి వస్తుంది, గుడ్ ఫుడ్ తినాలనే థాట్స్ కూడా మనకు మంచిగా వస్తాయి. కోర్ యాక్టివ్గా ఉంటే మన బాడీలో ఒక గుడ్ థింగ్ ఏంటంటే మంచి మల్టిప్లై అవుతుంది. చెడు ఎలా మల్టిప్లై అవుతుందో మంచి కూడా అలా మల్టిప్లై అవుతుంది. కొంచెం మనం ఒక్క హ్యాబిట్ మంచి స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా అది రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఖచ్చితంగా వేరే హ్యాబిట్స్ అన్నీ కూడా మంచివి ఆటోమేటిక్గా చేయాలని మనకు అనిపిస్తుంది. ఈ కోర్ యాక్టివ్ అయితే మాత్రం ఎంటైర్ మన బ్రెయిన్లో కూడా ఉన్న లేజినెస్, అండ్ మనం ఈ వింటర్స్కి కూడా ఇది చాలా మంచిది. ఎందుకంటే వింటర్స్లో చలిగా ఉంది, ఇప్పుడు ఏం చేస్తాం పొద్దున్నే ఇంకా కొంతసేపు పడుకుందాం అలా అనిపించినప్పుడు ఇది స్టార్ట్ కనుక చేస్తే మనకు మంచి యాక్టివ్ ఎనర్జీ, బాడీలో ఫుల్ జాగింగ్ చేసినంత ఎఫెక్టివ్ ఉంటుందన్నమాట. ఈవెన్ ఎర్లీ మార్నింగ్ వాక్ చేసేవాళ్ళు, జాగ్ చేసే వాళ్ళకి కూడా వింటర్స్లో రైనీ సీజన్లో బయటకు వెళ్ళలేకపోతున్నామంటే ఇది చాలా చాలా మంచిదండి. దీంట్లోనే ఇలా కోర్ కోసం ఇంకొక వేరియేషన్ చూద్దాము మౌంటైన్ పోజ్లో. దానికి టేబుల్లోకి వచ్చి స్లోగా ఇలా ఫీట్ సపోర్ట్ తీసుకొని మంచిగా మౌంటైన్లోకి వచ్చి స్లోగా వాక్ ఫార్వర్డ్, వాక్ చేసుకుంటూ ముందుకు రావడం, ఆగకుండా వెనకాలకి, మళ్ళీ ముందుకే వెనకాలకి వేసి మళ్ళీ హోల్డ్. 3 టైమ్స్ ఇలా చేశాక హోల్డ్ చేసుకోండి. స్లోగా ఫస్ట్ కంప్లీట్లీ ఫీట్ ల్యాండ్ చేయలేని వాళ్ళు టోస్ మీద కూడా ఉండొచ్చు. నెమ్మదిగా విత్ ప్రాక్టీస్ కిందకు వచ్చేస్తుంది. చేసి స్లోగా ఫీట్ని మళ్ళీ చూద్దాము. టేబుల్లోకి వచ్చి ఫస్ట్ మంచిగా ఇలా మౌంటైన్లోకి వచ్చి వాక్ ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్. ఎంత వీలైతే అంత, మేము హాఫ్ వే త్రూ వస్తున్నామంటే హాఫ్ వే అయినా ఓకే, హోల్డ్ చేసుకొని స్లోగా రెస్ట్. ఇది కూడా చాలా చాలా ఎఫెక్టివ్ అండి మనకి. మన స్టమక్, షోల్డర్స్, థైస్ అన్ని ఎంటైర్ అప్పర్ బాడీని కంప్లీట్గా వాడుతుంది. ఈవెన్ ఫీట్, యాంకిల్, సయాటికా ఇవన్నీ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. లెగ్స్తో మనము లిఫ్ట్ చేయలేకపోతున్నాము, వాక్ ఎక్కువ చేయలేకపోతున్నాము సయాటికా పెయిన్స్కి అంటే ఇది చాలా మంచి ఆల్టర్నేటివ్ మన కోర్ని యాక్టివ్గా పెట్టుకోవడానికి. అలానే ఇంకొక చిన్న వేరియేషన్ చూద్దాం టేబుల్లో. ఇన్హేల్ చేసి ఇప్పుడు చూడండి, రెస్ట్ తీసుకున్నాక ఓపెన్ చేసి ఎల్బోని నీస్కి టచ్ చేస్తామన్నమాట ఎగ్జేల్ చేస్తూ. మళ్ళీ ఓపెన్, స్లోగా నీస్. ఇలా ఒక 5 టైమ్స్ చేసుకుందాము. ఒకే సైడ్ ఫస్ట్ ఇది చేసుకొని, మీరు ఇప్పటి వరకు చూస్తే మనం ప్రతిదీ left right left right immediately చేసుకుంటూ ఉంటాం బ్యాలెన్సింగ్ కోసము. ఇలాంటిది మాత్రం రిపీట్ ఒక సైడ్ 5 టైమ్స్ చేసుకొని అప్పుడు ఇంకొక సైడ్కి వెళ్దాము. ఇప్పుడు చూడండి, open, inhale, exhale, close, inhale, ఎక్సేల్. పొట్ట ఉన్న వాళ్ళు ఆర్ కంప్లీట్లీ లెగ్ని తీసుకురాలేని వాళ్ళు it's okay, ఇంతవరకు వచ్చినా సరే పర్లేదు. బట్ ఎగ్జేల్ చేస్తూ స్లోగా ట్రై చేస్తే మనం ఇది గోల్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా రీచ్ అయిపోతాము with regular practice. Deep breath తీసుకొని మన దృష్టిని ఎంటైర్ టార్సో పైన పెట్టుకుంటే, స్టమక్, పొట్ట, చెస్ట్ పైన పెట్టుకుని ఇది మనకి కార్డియో లెవెల్ రిజల్ట్స్ ఇస్తుందండి. కార్డియో అంటే మీకు తెలుసు కదా, అందరూ వింటూనే ఉంటారు. కార్డియో అంటే ఫాస్ట్గా జాగ్ చేయడము, ఫాస్ట్గా వాక్ చేయడము, ఆర్ జిమ్లో మనం ట్రైనింగ్ చేసుకుంటూ ఉంటాము, అవన్నిటికీ కార్డియో అంటే హార్ట్ రేట్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం చూసిన సీక్వెన్సెస్ చూస్తే కోర్ వల్ల కూడా హార్ట్ రేట్ అనేది బాగా యాక్టివ్ అయ్యి అందుకే బ్లడ్ పంపింగ్ పెరిగి మనకు ఆటోమేటిక్గా skin glow, face glow, hair గ్రోత్కి అన్నిటికీ చాలా చాలా ఉపయోగపడుతుందండి. అలా మనము కోర్ని యాక్టివ్గా పెట్టుకొని మన ఎంటైర్ లైఫ్ స్టైల్ని కూడా మనం హ్యాపీగా మార్చుకోవచ్చు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.